బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గుంటూరు జిల్లా turakapalem లో జరుగుతున్న వరుస మరణాలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ దృష్టి సారించడంతో జిల్లా వైద్య బృందంతో పాటు ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయి బృందాలు కూడా గ్రామానికి తరలివచ్చాయి. ఈ బృందాలు గ్రామంలోని ప్రతి ఒక్కరికి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నాయి. వైద్య పరీక్షలే కాకుండా రక్త నమూనాలను సేకరించి వాటిని విశ్లేషించేందుకు ల్యాబ్ టెక్నీషియన్లు, స్టాఫ్ నర్సులు కూడా బృందంలో ఉన్నారు. గుంటూరు జిల్లా turakapalem లో జరుగుతున్న వరుస మరణాలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ దృష్టి సారించడంతో జిల్లా వైద్య బృందంతో పాటు ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయి బృందాలు కూడా గ్రామానికి తరలివచ్చాయి. ఈ బృందాలు గ్రామంలోని ప్రతి ఒక్కరికి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నాయి. వైద్య పరీక్షలే కాకుండా రక్త నమూనాలను కూడా సేకరించి వాటిని విశ్లేషించేందుకు ల్యాబ్ టెక్నీషియన్లు, స్టాఫ్ నర్సులు కూడా బృందంలో ఉన్నారు. జరుగుతున్న వరుస మరణాలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ దృష్టి సారించడంతో జిల్లా వైద్య బృందంతో పాటు ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయి బృందాలు కూడా గ్రామానికి తరలివచ్చాయి. ఈ బృందాలు గ్రామంలోని ప్రతి ఒక్కరికి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నాయి. వైద్య పరీక్షలే కాకుండా రక్త నమూనాలను సేకరించి వాటిని విశ్లేషించేందుకు ల్యాబ్ టెక్నీషియన్లు, స్టాఫ్ నర్సులు కూడా బృందంలో ఉన్నారు.
మకాం వేసి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఈ మరణాలకు గల కారణాలను పూర్తి స్థాయిలో కనుగొనే పనిలో ఉన్నామని అధికారులు వెల్లడించారు. వైద్య పరీక్షలు, రక్త నమూనాల నివేదికలు వచ్చిన తర్వాతే మరణాలకు గల అసలు కారణాలు వెల్లడిస్తామని వారు స్పష్టం చేశారు. పూర్తి స్థాయిలో పరిశీలన జరిపిన అనంతరం రాష్ట్ర వైద్య ఆరోగ్య బృందం ఒక సమగ్ర నివేదికను సిద్ధం చేసి కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్తో సమీక్ష నిర్వహించనుంది. దీని నుంచి మరింత సమాచారం ఐపీ ఇన్పుట్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, అసలు ఈ గుంటూరు జిల్లా తురకపాలెంలో ఏం జరుగుతుంది? ప్రధానంగా అక్కడ మొదటి మరణం ఏ కారణంతో సంభవించింది? ప్రస్తుతం ఎందుకు అంతు చిక్కని మరణాలు ఎలా సంభవిస్తున్నాయి? అసలు అక్కడ అప్డేట్ ఏంటి తాజాగా?
ఏదైతే గుంటూరు జిల్లా తురకపాలెంలో జరుగుతున్నటువంటి మరణాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి రాగానే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. దీనికి సంబంధించి ఒక మెడికల్ టీమును కూడా అక్కడికి తురకపాలెనికి పంపించి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వైద్య పరీక్షలు నిర్వహించాలి. ఇప్పటికే చనిపోయిన వారికి సంబంధించి కూడా ఏ విధంగా చనిపోయారు, ఎందుకు చనిపోయారు దాని మీద పూర్తి స్థాయిలో కూడా సమాచారం సేకరించాలంటూ కూడా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవటం, ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి వారు ఏ ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, వాళ్ళకి ఎలాంటి వైద్య పరీక్షలు నిర్వహించారు, వాళ్ళ మెడికల్ రిపోర్ట్స్ ఏంటి, వాళ్ళు చనిపోయినటువంటి సమయంలో వాళ్ళని ట్రీట్ చేసినటువంటి డాక్టర్లు ఏం చెప్పారు, వాళ్ళకి శవ పరీక్షల్లో ఎలాంటి వివరాలు పొందుపరిచారంటే విషయాలను కూడా తెలుసుకోవడం జరిగింది. మొత్తంగా తురకపాలెంలో రెండు వేల ఐదు వందల మంది ఉంటే అందులో ఇప్పటికే పన్నెండు వందల మందికి వైద్య పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. ఒక పక్క నిన్న ఒక్కరోజే నలభై మంది జ్వరంతో బాధపడుతున్నటువంటి ఎవరైతే రోగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా నిన్న వాళ్ళకి ఇంటికే వెళ్ళి వైద్య పరీక్షలు కూడా నిర్వహించుకోవడం నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా రేపు శనివారం వెలువడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళకి మెడికల్ టెస్టులు చేసిన తర్వాత దాంట్లో వచ్చినటువంటి రిపోర్ట్స్ బట్టి అసలు వీళ్ళంతా కూడా దేంతో ఇబ్బంది పడుతున్నారు ఏంటనేది ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి మెడికల్ టీం అంతా కూడా క్షేత్రస్థాయిలో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత నెల ఆగస్టు నెలలో పది మంది ఒక తురకపాలెంలో మరణించడం జరిగింది. ఒక పక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కూడా మూఢనమ్మకాలతో కొంత సరైనటువంటి వైద్యం చేయించుకోలేదనేటువంటి అవగాహనకైతే కొంతమంది అధికారులు కూడా వచ్చేసారు. ఎందుకంటే వాళ్ళు సరైన సమయంలో సరైన వైద్యం తీసుకోకపోవటం వల్లే ఇలాంటి పరిస్థితులు వచ్చాయంటూ కూడా కొంత ప్రాథమికంగా తేలినటువంటి పరిస్థితి. మొత్తంగా మరికొంతమంది అయితే ముఖ్యంగా ఒక ఇద్దరు పేషెంట్లు అయితే ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చేటువంటి వ్యాధి వల్ల కొంత ఇబ్బంది పడినట్లు కూడా వాళ్ళు ఏదైతే గతంలో వైద్య పరీక్షలు చేయించుకున్నారో అక్కడ కొంత సమాచారాన్ని అయితే సేకరించారు. మొత్తంగా ఆ బ్యాక్టీరియా వల్ల ఏదైతే మెలై మెలైడియోసిస్ అనే ఒక వ్యాధి వస్తుంది, ఆ వ్యాధి వల్ల కొంత ఇబ్బంది పడుతున్నారంటూ కూడా ఒక పక్క చర్చ జరుగుతుంది. అయితే ఈ మొత్తం మరణాలకు కారణం ఆ బ్యాక్టీరియా ద్వారా వచ్చేటువంటి వ్యాధి లేకుంటే ఇతర కారణాలు ఉన్నాయనే దాని మీద కూడా ఇప్పుడు అధికారులు దృష్టి పెట్టారు. ఆ గ్రామంలో చాలా మందిని పరీక్షించినటువంటి సమయంలో ఎక్కువ మంది ముప్పై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు చాలా మంది కూడా షుగర్ అదేవిధంగా బీపీతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇంకో పక్క ఆ గ్రామంలో కూడా సరైనటువంటి శుభ్రత లేకపోవటం, అపరిశుభ్రంగా ఉండటం వంటి కారణాలను కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు గుర్తించారు. అందరూ కూడా శుభ్రంగా ఉండాలి, పూర్తిగా కూడా అక్కడ ఉన్నటువంటి పరిసరాలన్నింటినీ కూడా నీట్ గా ఉంచుకోవాలంటూ కూడా అధికారులు నిన్న వాళ్ళకి తెలియజేయడం జరిగింది. దాంతో పాటు అసలు ఈ మరణాలకు సంబంధించి ఆ గ్రామస్తులు ఏమనుకుంటున్నారు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, వాళ్ళకి రక్త పరీక్షలు నిర్వహించిన తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ప్రస్తుతం వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులకు సంబంధించి ఇమీడియట్ గా వాళ్ళకి ఎలాంటి వైద్యం అందించాలనే దాని మీద ఇప్పుడు అధికారులు ఫోకస్ పెట్టారు. ఈ నెలలో ఈ నెల మొదలై ఇప్పుడు ఈ రోజుకి నాలుగో రోజు ఇప్పటికే ఆ ఊళ్ళో ఇప్పటికి మూడు మరణాలు సంభవించాయి. ఒకటి రోడ్డు ప్రమాదం ద్వారా మరణించినప్పటికీ రెండు మరణాలు అయితే మాత్రం అంతుచిక్కని మరణాలు అని చెప్పుకోవచ్చు. గత నెలలో పది మంది మరణించారు, అంతకు ముందు నెలలో అంతకు ముందు నెలలో అలాగా ప్రతి నెలలో ఆ గ్రామం అక్కడ ఏదైతే turakapalem నుంచి పెద్ద ఎత్తున మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. ఈ మరణాలకు సంబంధించి ఆ గ్రామస్తులు కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే గ్రామ దేవతల ఆగ్రహం అంటూ కూడా కొన్ని రకాలుగా వాళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉన్నారంట. దాన్ని కూడా అధికారులు ఏదైతే ఉందో వాళ్ళు ఇలాంటి నమ్మకాల వల్లే సరైన వైద్యం తీసుకోకపోవటం వల్ల కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు ఎదుర్కొన్నారనేటువంటి ఆలోచనకైతే వచ్చారు. మొత్తంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి రెండు వేల ఐదు వందల మందికి సంబంధించి ఇప్పటికే పన్నెండు వందల మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇంకా వారికి సంబంధించినటువంటి వైద్య పరీక్షలు అయితే కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు నిర్వహించినటువంటి వైద్య పరీక్షలకు సంబంధించి శనివారం ఫలితాలు వెల్లడయ్యేటువంటి అవకాశం ఉంది. మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి మెడికల్ టీం కూడా గ్రౌండ్ లెవెల్లో ఉంది. దానికి సంబంధించి ఆ తురకపాలెంలో ఏం జరుగుతుందనేది పూర్తిగా కూడా తెలుసుకొని ఒక నివేదిక రూపంలో రాష్ట్ర ప్రభుత్వానికి అందించేటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని చాలా సీరియస్ గా తీసుకుని గ్రామస్తులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆ గ్రామంలో జ్వరం వల్ల అదేవిధంగా ఇతర సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇటు మెడికల్ సిబ్బంది ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో కూడా సలహాలు ఇచ్చి వాళ్ళకి మెరుగైన వైద్యం అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా అన్ని రకాలుగా కూడా సహకరించాలంటూ కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరైతే ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా నిన్న ఇళ్ల వద్దకు వెళ్ళి బ్లడ్ టెస్టులు కూడా చేయటం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా త్వరలోనే వచ్చేటువంటి అవకాశం ఉంది. మరొక పక్క గ్రామస్తులతో కూడా విడివిడిగా దానికి సంబంధించినటువంటి శాఖల వారీగా అధికారులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇక తురకపాలెంలో ఏం జరిగింది అనేది అతి తక్కువ సమయంలోనే అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చేటువంటి అవకాశం చాలా స్పష్టంగా ఉంది. రహీం,
అంటే నరేంద్ర, ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే అంటే చనిపోయిన వాళ్ళలో ఎక్కువ శాతం వాళ్ళ మెడికల్ హిస్టరీ తీసుకుంటే ప్రధానంగా వాళ్ళు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళే ఎక్కువగా మరణాలు సంభవించాయనేటువంటి వార్త కూడా ఒకటి బయట వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే జిల్లా వైద్యాధికారులతో పాటు ఇటు రాష్ట్ర స్థాయి సంబంధించిన వైద్యాధికారులు కూడా ఈరోజు అనేక మీరు చెప్పినట్టుగానే ఇప్పటికీ పన్నెండు వందల మందిని టెస్ట్ చేశారు, దాని నమూనాలు కూడా సేకరిస్తున్నారు, వాళ్ళతో విడివిడిగా మాట్లాడడం జరుగుతుంది. దీంతోపాటు ఏదైతే మూఢనమ్మకాలతో తురకపాలెంలో సరైన వైద్యం చేయించుకోవట్లేదో కొన్ని జన విజ్ఞాన వేదిక లాంటి సంస్థలు కూడా ఇవన్నీ ముందుకొచ్చి వాళ్ళని కొంత ఆ మూఢనమ్మకాల నుంచి బయటకు తీసుకొచ్చే మార్గాలు కానీ అలాంటి కార్యక్రమాలు కానీ జరుగుతున్నాయి. దానికి సంబంధించిన అప్డేట్ ఏమైనా ఉందా?
అసలు ఆ తురకపాలెంలో ఇప్పటి వరకు జరిగినటువంటి మరణాలకు సంబంధించి మనం ఒకసారి పరిశీలిస్తే సరాసరి యాభై ఐదేళ్లకు లోపున్నటువంటి వ్యక్తులే ఎక్కువ మంది కూడా మరణించడం జరిగింది. అందులో కూడా ముప్పై సంవత్సరాలకు మించినటువంటి వయసున్నటువంటి వ్యక్తులు తురకపాలెంలో ముప్పై శాతం మంది బీపీతో ఇబ్బంది పడుతూ ఉన్నారు, పది శాతం మంది షుగర్తో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు దానికి సంబంధించినటువంటి చాలా మందికి వాళ్ళకి ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని కూడా తెలియనటువంటి పరిస్థితి ఉందంటూ కూడా నిన్న అధికారులు చెప్తూ ఉన్నారు. అసలు ఎవరు ఎలాంటి ఇబ్బందులతో వాళ్ళు ఆ బాధపడుతూ ఉన్నారు, ముఖ్యంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఏంటనే దాని మీద కూడా వాళ్ళకి కొంత అవగాహన లేదనే విషయాన్ని అయితే నిన్న అధికారులు గుర్తించారు. మరో పక్క ఏదైనా ఇబ్బందికర పరిస్థితి వచ్చినటువంటి సమయంలో కూడా కొంత మూఢనమ్మకాలతో వాళ్ళు సరైనటువంటి వైద్యం తీసుకోవట్లేదు అనేటువంటి ఒక క్లారిటీ అయితే వచ్చింది. మరో పక్క వీళ్ళు మరణించినటువంటి సమయంలో కూడా సరైన విధంలో పోస్ట్ మార్టం నిర్వహించకపోవటం వల్ల వాళ్ళు ఎందుకు మరణించారనే దాని మీద కూడా పూర్తిగా క్లారిటీ వచ్చినటువంటి పరిస్థితి లేదు. చాలా వరకు ఎక్కువ మరణాలకు సంబంధించి ఏదైతే ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్యతో వాళ్ళు మరణించారనే విధంగా కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లు కూడా అందించడం జరిగింది. అయితే వాళ్ళు అసలు వాళ్ళకి ఊపిరితిత్తులకు సంబంధించి ఇబ్బందికర పరిస్థితులు ఎందుకు వచ్చాయి, దానికి గల కారణాలు ఏంటి అనే దాని మీద ఇప్పుడు పూర్తిగా అధికారులు కూడా దృష్టి పెట్టారు. మరో పక్క ప్రతి వ్యక్తి ఎవరైతే ఆ గ్రామంలో ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఒళ్ళు నొప్పులు కానీ దగ్గు కానీ దాంతోపాటు ఇతర సమస్యలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా నేరుగా వాళ్ళ ఇళ్ళకే వెళ్ళి పరీక్షిస్తూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి రక్త నమూనాలు తీసుకుంటున్నారు. దాంతోపాటు వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలంటూ వాళ్ళకి సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారు. మరోపక్క ఏదైనా సరే ఆరోగ్యపరంగా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినటువంటి సమయంలో తప్పనిసరిగా ఆసుపత్రులకు వెళ్ళి సరైనటువంటి వైద్యం తీసుకోవాలి తప్ప మూఢనమ్మకాలతో నాటు వైద్యాలు కనుక చేపించుకుంటే ఇలాంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉందంటూ కూడా అధికారులు ఎప్పటికప్పుడు వాళ్ళకు వివరిస్తూ ఉన్నారు. మొత్తంగా ఇప్పటి వరకు జరిగినటువంటి మరణాలకు సంబంధించి ఒక తురకపాలెంలోనే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా అనేక రకాలుగా వాదనలు వినిపిస్తూ ఉన్నాయి, అనేక రకాలుగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు కానీ గతంలో ఉన్నటువంటి వాళ్ళ అనుభవాలను వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు రకరకాలుగా ప్రచారాలు చేసుకుంటూ ఉన్నారు. అయితే అధికారులు మాత్రం దానికి భిన్నంగా పూర్తి స్థాయిలో బ్లడ్ టెస్టులు నిర్వహించారు. దానికి సంబంధించినటువంటి సమాచారం వస్తుంది. ఈ గ్రామంలో ఎక్కువ మంది ఏ వ్యాధితో బాధపడుతున్నారు, అసలు ఈ గ్రామంలో ఈ మరణాలకు కారణం ఏంటనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉందంటూ అధికారులు చెప్తున్నారు. నిన్నటి నుంచి ఏదైతే ఆ గత నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచే రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఫోకస్ పెట్టింది. మెడికల్ టీమ్ ని అక్కడికి పంపించడం జరిగింది. ఒక పక్క వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ కానీ, ముఖ్యమంత్రి chandrababu నాయుడు కానీ, ఇతర శాఖలకు సంబంధించినటువంటి ఏదైతే ఈ హెల్త్ కి సంబంధించినటువంటి సంబంధిత శాఖలు ఏవైతే ఉన్నాయో ఆ శాఖల ఉన్నతాధికారులంతా కూడా Turakapalem మీద ఎప్పటికప్పుడు అప్డేట్ తెచ్చుకుంటూనే ఉన్నారు. ఎందుకంటే ఒక ఒక గ్రామంలో ఇంతమంది చనిపోతున్నారు అనేది పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. అసలు ఆ గ్రామంలో ఏం జరుగుతుందనే దాని మీద మీడియా అంతా కూడా ఫోకస్ పెట్టింది. ఒక పక్క ఆ గ్రామంలో ప్రజలు కూడా వణికిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గత నెలలో పది మంది మృతి చెందటం, ఈ నెల మొదలై నాలుగు రోజులైతే నాలుగు రోజుల్లోని మూడు మరణాలు సంభవించటం, వీటన్నిటిని కూడా చూస్తూ ఉంటే వాళ్ళు ఏదైతే ప్రచారం చేసుకుంటూ ఉన్నారో, వాళ్ళు ఏదైతే చర్చించుకుంటూ ఉన్నారో దాని మీద కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్తూ ఉంది. మరొక పక్క అధికారులు కూడా ఇప్పటి వరకు స్పష్టంగా ఈ ఈ గ్రామంలో మరణాలకు సంబంధించి ఎక్కువ మరణాలు ఈ కారణంతో సంభవించాయని అధికారులు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి అయితే ఉంది. వాళ్ళు కూడా బ్లడ్ టెస్ట్లు వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ అన్ని వస్తే వాటిని ఫైనల్ చేసుకుని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right Narendra, right, thank you for update.